జొన్నలతో హెల్తీగా మెత్తని దూదిలాంటి ఇడ్లీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. బౌల్లోనికి కప్పు మినపప్పు, పావు టీ స్పూన్ మెంతులు వేసుకుని రెండు మూడు సార్లు వాష్ చేసుకుని పప్పు ములిగేంత వరకు వాటర్ పోసుకుని నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. వేరే గిన్నెలోనికి కప్పున్నర జొన్నలు వేసుకోవాలి. రెండు మూడు సార్లు వాష్ చేసుకుని ములిగేంత వరకు వాటర్ పోసుకుని జొన్నలు అనేది ఎక్కువగా నానాలి. ఆరు గంటల పాటు జొన్నల్ని నానబెట్టుకోవాలి. వేరొక గిన్నెలోనికి కప్పున్నర ఇడ్లీ రవ్వ వేసుకుని వాష్ చేసుకుని ఒక నాలుగు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఏ కప్పు అయితే మినపప్పు తీసుకున్నామో అదే కప్పుతో జొన్నలు అలాగే ఇడ్లీ రవ్వ కూడా తీసుకోవాలి. ఇంకొక గిన్నెలోనికి పావు కప్పు అటుకులు వేసుకుని ఒక పది నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. నానిన మినపప్పును మిక్సీ జార్లో వేసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని వీలంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న బ్యాటర్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే మిక్సీ జార్లోకి నానబెట్టుకున్న జొన్నలు వేసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని వీలంత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఒకసారి మిక్సీ పట్టుకున్న తర్వాత అటుకులు వేసుకుని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న పిండిని గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. తర్వాత అలాగే నానబెట్టుకున్న రవ్వని వాటర్ని పిండేసుకుని గిన్నెలోకి వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఇడ్లీ పిండి, దోశ పిండి ఎలా అయితే ఒక రాత్రి మనం పక్కన పెట్టుకుంటామో అలానే ఒక రాత్రి మొత్తం పక్కన పెట్టుకోవాలి. ఒక రాత్రి తర్వాత చూపిస్తున్నాను. పిండి అనేది పులుసు ఉంటుంది. మనకు కావలసినంత ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లో వాటర్ ఏమి యాడ్ చేయనవసరం లేదు. ఇడ్లీ ప్లేట్లో కొద్దిగా నూనె అప్లై చేసుకుని ఇడ్లీ ప్లేట్లోకి వేసుకోవడమే. ఇలా హెల్తీగా జొన్న ఇడ్లీని తయారు చేసుకోవచ్చు. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత ఇడ్లీ అనేవి చక్కగా ఉడికిపోతాయి. స్టవ్ ఆఫ్ చేసి ఒక నాలుగైదు నిమిషాల పాటు పక్కన పెట్టుకుని ప్లేట్లో తీసుకుని సర్వ్ చేసుకుంటమే. అంతేనండి, ఎంతో టేస్టీగా, ఈజీగా, హెల్తీగా jonna idli రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే విడిపోయిన ఒపీనియన్.